మళ్ళీ వచ్చి తీసేస్తారు.
ఆ ఫ్లాగ్స్ నాటినవి ఇక్కడ ఫ్లాగ్స్
ఇట్లా వచ్చి అట్- అటువైపు బాబు ఇది పట్టుకో.
Approach
ఓ, ఇక్కడ ఇదే entry.
this is the entry point sir.
ఎక్కడ ఉంది ఎంట్రీ పాయింట్?
యాక్చువల్గా ఇప్పుడు అక్కడ సార్ మనం కాలువ నుంచి స్టార్ట్ అంతే ఒంగోలు రోడ్ సార్.
ఇక్కడేవా?
ఇక్కడ అక్కడ ఎక్వైర్ చేశారు సార్.
ఓ, మనం ఇక్కడ అక్వైర్ చేస్తున్నాం ల్యాండ్ చేస్తున్నాం.
చేశారు
ఆర్టీఓ గారు ఆ?
లేదు. లేదు అంటే లాస్ట్ టైం చేసాం, తీసాం సార్ సబ్సిక్వెంట్గా.
చేయలే అక్వైర్. ఎందుకు?
నుంచి అటు పోతే తార్ రోడ్డు వస్తుంది సార్.
ఓహో,
ఆ రోడ్డు ఎర్రజర్ల రోడ్డు వచ్చేస్తుంది sir, main road.
this one
దాని connectivity ఇచ్చేవాళ్ళు.
This one this one ఈ ఎర్రజర్ల ఇది మెయిన్ ఎగ్జిస్టింగ్ రోడ్డు బాగుంది sir.
correct correct correct.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొద్దిగా మరి acres జామాయిల్ sir, twelve feet thirteen feet fourteen feet కూడా అది క్లియర్ చేసేసాను.
ఈ జామాయిల్ చెట్లు ఓ, అది కొంచెం
దీనికైతే పెద్ద ఇదే నుంచి మనకి త్రీ ఫీట్
అంటే అంతా ఇలాగే ఉంటుంది సార్, ఇలాగే టోటల్ ఇలాగే ఉంటుంది.
అది బండి వలన
నేను మొత్తం ఆ కాలువ ఒడ్డు నుంచి మన వాళ్ళు ఒక ఐదారు రైతులు
ఇవన్నీ ఇచ్చేస్తారు అంతే. ఇంకా మిగతాదంతా మామూలుగా ప్లాటింగ్ ఇస్తారు. దీనికి ఏమైతుందంటే ఇది ఫార్టీ ఫీట్ రోడ్ వచ్చింది, లోపల ఇంటర్నల్ రోడ్స్ మాత్రం ఎయిటీ ఫీట్ రోడ్ ఇచ్చారు. ఇది ఇది eighty feet road sir.
Basically, yeah, correct.
This is become one junction. Sir all eighty feet road. We can make some beautification so that ఒకటే రోడ్డు ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా రావాల్సింది.
Yeah yeah correct. Next is this Errajalla road.
యాక్చువల్లీ ఇక్కడ కూడా కొంచెం చాలా కష్టం sir, narrow we need to form the roads.
Narrow ఇది. We need to form the road. ठीक है, చేస్తాం.
అది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ప్లాట్స్ వస్తాయి సార్, రెండు మల్లేశ్వరపురం ఇది.
మాట్లాడి వాళ్ళకి ఇప్పుడే ఇచ్చేస్తాం. ఇక్కడ మనకి వన్ ఆర్ టూ ఏకర్స్ తగ్గితే పర్లేదు, రెండు ఎకర్ సరిపోద్ది మనకి.
అవును సార్.
వన్ అండ్ హాఫ్ ఏకర్స్కి
ఫిఫ్టీన్.
బెటర్. ఇమీడియట్గా మూవ్ చేయండి. ఓకే, రేపు మేయర్ గారు తీసుకొచ్చి చూపించండి ఒకసారి. ఎంత అవుతుంది వన్ కిలోమీటర్ అంటే? సిక్స్టీ సెవెంటీ వన్ క్రోర్ అవుతుందా? వాళ్ళు కట్టుకోవడానికి మూవ్ చేయడానికి వస్తుంది. పెట్టి ఒకసారి స్టార్ట్ చేయండి, ఇనిషియేట్ చేయండి. ఓకే, చూద్దాం.
కమిషనర్ గారు ఒక ఐడియా ఇచ్చారు సార్.
ఏంటి కావాలి. ఓకే, ఇక్కడ మన కాల్వా కట్టు నుంచి ఇటువైపు పెట్టి ఒక ఎయిటీ ఫీట్కి ఇది చేసేసేయండి, మార్క్ చేసేసి పెగ్ మార్క్ చేసి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజ్ చేసేయండి. సో that మనకి ఓవరాల్ అప్రోచ్ బాగుంటుంది. మళ్ళీ కొత్త వన్స్ లేఅవుట్ అయిన తర్వాత అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ఏమి ఉండదు. సో ఇప్పుడు ఏదైనా ఏదైనా సేవింగ్ ఏమి ఉంటే పెట్టి చేసేద్దాం, చేసేయండి. మనకి ఎంత రెండు ఎకర్ అంటే తర్వాత
అది అది కూడా కొంచెం.
తర్వాత చూద్దాం అది. ఫస్ట్ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్ కింద ఒంగోలు నియోజకవర్గంకి అర్బన్ లేఅవుట్ దాదాపుగా ఒక ఇరవై ఐదు వేల మందికి ఐడెంటిఫై చేయడం జరిగింది. మల్లేశ్వరపాలెం, అగ్రహారము, తర్వాత ఇక్కడ ఉంటున్న వెంగముఖపాలెం, ఇది మూడు ఇది మూడు చోట్ల కలిపి ఐదు వందల ఇరవై ఎకరాలు ఇప్పుడు దాకా ల్యాండ్ ఎక్విషన్కి ఐడెంటిఫై చేసేసి దాంట్లో ఆల్రెడీ నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాలకి అక్విషన్స్ కంప్లీట్ చేసి దాదాపుగా వన్ సిక్స్టీ సిక్స్ క్రోర్స్ రైతుల ఖాతాలో జమ చేయడం కూడా జరిగింది కాంపన్సేషన్ అమౌంట్. ఇప్పుడు already survey and small small jungle clearances ఈ వర్క్లన్నీ కూడా ఆల్రెడీ మొదలు పెట్టాము వెంగముఖపాలెము as well as Malleswara Malleswarapuram and అగ్రహారంలో. ఈ అప్రోచ్ రోడ్డు ప్లస్ సబ్సిక్వెంట్గా వాళ్ళకున్న డ్రైనేజెస్ సమస్యలు ఎట్లా ఉంటుంది, అది ఎట్లా ఇప్పుడే సరి చేయాలి కోసము ఆల్రెడీ ఉడా మనకున్న ఉనుడా ఏజెన్సీస్ ప్లస్ అర్బన్ ఇంజనీర్స్తో ఆల్రెడీ ప్లానింగ్ చేయడం జరిగింది. ఇదన్నీ కూడా ఈ ఏరియాలో మో mostly gravel based red soils ఉండడం వలన మనకి డ్రైనేజ్కి అంత పెద్ద ఇబ్బంది లేదు. మల్లేశ్వరపాలెం అండ్ అగ్రహారంలో కూడా పక్కగా డ్రైనేజ్ చేయడానికి కూడా నియరెస్ట్ నెల కాలువ కానీ ఎన్ఎస్పి కాలువ కానీ దాని నుంచి ఈ డ్రైనేజ్ మినహాయించి అక్కడ వాటర్ స్టాగ్నేట్ చేయకుండా ఎట్లా తీసుకువెళ్ళాలని కూడా ప్రాపర్ ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఇప్పటికే ఆల్రెడీ మనకి పట్టాలన్నీ కూడా ప్రింట్ అయ్యి వచ్చేసింది, దాదాపుగా ఇరవై ఐదు వేల పట్టాలు. ఇప్పుడు ఈ ఒక లాటరీ మూలంగా ఈ ఇరవై ఐదు వేల మందికి కూడా ఎక్కడ ప్లాట్ అలాట్మెంట్స్ త్వరలో ఒక టూ త్రీ డేస్లో చేసి ప్లాట్ మ్యాపింగ్ ప్రతి ఒక్క బెనిఫిషరీ ఆ ప్లాట్తో మ్యాప్ చేసేసి వాళ్ళకి పట్టాలో రాసి వాళ్ళకి ఇవ్వడం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం నెక్స్ట్ టూ వీక్స్లో ఒక వార్ ఫుటింగ్ లెవెల్లో కూడా నైట్ అండ్ డే పని చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధికారులందరూ కూడా ఎస్పెషలీ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, ఉండా అధికారులు అందరూ కూడా ఒక టీం వర్క్ చేసేసి ఈ కార్యక్రమం విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది మాత్రం కాకుండా వన్స్ వాళ్ళకి ప్లాట్ మ్యాపింగ్ అయిన తర్వాత ఈ basic plot I mean survey stones అన్ని పెట్టేసి roads, internal roads, jungle clearance అయిన తర్వాత లేఅవుట్ రూపం వచ్చిన తర్వాత ప్రజల్ని తీసుకొచ్చేసి వాళ్ళు వాళ్ళు ఉంటున్న ప్లాట్స్ వాళ్ళకి చూపించేసి చేయడం జరుగుతుంది. Then మనం ఒక రోజు మంచి రోజు చూసుకొని గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మన మన పేద ప్రజలకి ఈ వాళ్ళ ఈ జగనన్న ఈ కాలనీ ఇనాగ్రేట్ చేసి వాళ్ళ చేలో ఈ పట్టాలు ఇవ్వాల్సిన కూడా ఖచ్చితంగా ఇన్వైట్ చేయడానికి ఉన్నాము. ఈ కార్యక్రమం చాలా వార్ ఫుటింగ్ లెవెల్లో చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ప్రజలు అండ్ ప్రజాప్రతినిధులు కూడా దీనికి భాగస్వామ్యం చేయాలని కోరుకుంటాను. పర్లేదు, దీనికి వాళ్ళకున్న కాంపన్సేషన్ ఆల్రెడీ ఇవ్వడం జరిగి జరుగుతుంది. సో రైతులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఒప్పుకొని చేస్తున్నాము. దీంట్లో ఎవరికి కూడా బలవంతం చేయట్లా. One or two I mean twenty days or thirty days కుంటున్న చిన్న చిన్న పంట పంటలు ఉంటుంది. బట్ రైతులు వాళ్ళు ముందుకు వచ్చేసి పర్లేదు నాకు కాంపన్సేషన్ పడింది, మీరు క్లియర్ చేయండి అని కూడా చెప్పడం తర్వాత ఓన్లీ ఇది చేస్తున్నాం. ఎట్లాంటి బలవంతం చేయాలి.